వాకింగ్ కాలేదు కదా ఆడపిల్లలు ఎర్లీగా లెగుస్తారు ఈ టైం దాకా పడుకొని లేవగానే బాగున్నారా బతుకున్నారా అనరు ఇదే గనక మీ అత్తవారింటికి వెళ్ళి ఇలా నిద్రపోయావనుకో ఒప్పుకోరమ్మా అత్తగారు అదేం లేదు నాన్న పీడకల అమ్మా డైనమిక్ జడ్జికి ఒక పీడకల డిస్టర్బ్ చేస్తుందా ఏమిటమ్మా పీడకల అది పర్లేదు చెప్పమ్మా చెప్పకూడదు అమ్మా కలలు చెప్పుకుంటే కీడిపోద్దంట చెప్పు తల్లి అది ఆ అమ్మ కూరలు బాగాలేదని మీరు డివోర్స్ అప్లై చేశారంట ఆ కేసు నా దగ్గరకు వచ్చిందండి అమ్మా అది పీడకల కాదమ్మా ముప్పై ఏళ్ళుగా ఎదురు చూస్తున్న బంగారు కళ ఊరుకోండి మీరు నన్ను ఎక్కడ వంట చేయనిచ్చారు లక్ష్మి పుట్టినప్పటి నుంచి నా ముద్దలు కూతురికి నా వండి పెడితేనే తృప్తి అని వండి పెట్టారు ఆ వంకతో వంట చేయటమే మానేసిందమ్మా దీనికి కూడా నేనే వండి పెడుతున్నాను సర్లేండి ఇవాళ శుక్రవారం కదా నేను గుడికి వెళ్ళొస్తాను అమ్మా ఏ దేవుణ్ణి వినిపిస్తున్నావు కండర్మ్ గుడికి వెళ్ళాను ఆ దేవతను దేవుడే కాపాడాలి నాన్న నాకు టైం అంటే ప్రాణం కాబట్టి నువ్వు టైంకి వెళ్ళగవాల్సిందే దట్స్ ఆల్ అబ్బా నాన్న మళ్ళీ మొదలెట్టారు సుప్రభాతం నాకు లేట్ అవుతుంది నేను రెడీ అవ్వాలి ఆటం బాంబుడు కనిపెట్టారు కానీ షుగర్ కు ముందుగాని పెట్టలేకపోయారు బంగారం నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి ఒక్క నిమిషం కూడా మాట్లాడు నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఎప్పుడు చూడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేదు అనకు నీ ఫ్రెండ్స్ అందరూ పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా కనేశారు మా ఫ్రెండ్స్ పిల్లల్ని కంటున్నారు పక్కింటి వాళ్ళు పచ్చర్లు పెడుతున్నారు ఈ డైలాగులు మానే ముందు ఏం చెప్పమంటావే పెళ్లి చూపులకు వచ్చిన కుర్రాళ్ళందరూ నువ్వు జడ్జ్ అని తెలిసి పారిపోతున్నారు పోతే పోనీ నా కూతుర్ని పెళ్లి చేసుకోవటం అంటే నీతి జైతీతో కాపురం చేయటమే ఆ క్వాలిటీస్ వాళ్ళలో లేవు ఒక్క రాహుల్లో ఉన్నాయి రాహుల్ ఎవరినా నీకు చెప్పాను కదమ్మా ఎన్ఆర్ఐ కుర్రాడు కుర్రాడు చాలా బాగుంటాడమ్మా నీకు తగ్గ చోడి నీ క్యారెక్టర్ నచ్చి నిన్ను ఇష్టపడుతున్నాడంటే అతడంత మంచి నీకు అర్థమయ్యే ఉంటుంది ఒక్కసారి మాట్లాడమ్మా సరేనా మీరు చెప్తున్నారు కాబట్టి సాయంత్రం రమ్మని చెప్పండి జడ్జ్మెంట్ ఇచ్చేస్తాను అమ్మా జడ్జ్మెంట్ నాకు ఫేవర్ గా ఇయ్యమ్మా జడ్జ్మెంట్ ఫేవర్ గా కాదు న్యాయంగా ఉంటుంది నేను బయలుదేరుతున్నా థ్యాంక్ యూ తల్లి నా కూతురు అనిపించావు అమ్మా నీకు పెళ్లి చూపు లాంటి ఫార్మాలిటీస్ అస్సలు ఇష్టం ఉండవని అని ఆ కుర్రాన్ని శివాలయం రమ్మని చెప్పానమ్మా ఒక్కసారి ఎక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా ఫస్ట్ టైం కలుస్తున్నారు కదా గుళ్ళో అయితే మంచి జరుగుతుందని ఓహో ఇద్దరూ ముందే ప్లాన్ చేసి లాస్ట్ గా నాకు చెప్తున్నారనమాట అంతా కాదమ్మా కొంచెం ప్లాన్ చేసాం నాకు కో టైం అవుతుంది వెళ్ళొస్తాను సంతోషం తల్లి ఈ జస్టిస్ ఎలా ఉండబోతుంది న్యాయం ఎక్కడికి ఉంటుందా లేక అన్యాయం చేసిన వైకుంటర్ లాంటి క్రిమినల్స్ కి ఫేవర్ గా ఉంటుందా ప్లీజ్ రిమూవ్ యూర్ సన్ గ్లాసెస్ దిస్ ఇస్ మై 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 ఆర్డర్ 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 కంటిన్యూ నా క్లయింట్ వైకుంఠానికి కంటైనర్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది అంటే వాటిని సలీం సలీమని వ్యక్తికి అద్దెకిచ్చినటువంటి కంటైనర్ లో అమ్మాయిలు పట్టుబడ్డారు అంత మాత్రానికి నా క్లయింట్ని నేరస్తుడు అనడం కాదు అసలు సలీం బే గని వ్యక్తే లేదు ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి నా ఫేక్ పట్టుబడిన పది మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆల్రెడీ మీకు సబ్మిట్ చేసాం దయచేసి ఆ ఫైల్ పరిశీలించి మీ తీర్పు ఇవ్వండి న్యాయాన్ని గెలిపించండి మేడం నా పేరు శైలజ నేను బీటెక్ చేశాను ఉద్యోగం చేసి అమ్మానాన్నల్ని బాగా చూసుకోవాలనుకున్నాను కానీ ఒక రోజు వైకుంఠ బ్యాచ్ వాళ్ళు నాకు బలవంతంగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కిడ్నాప్ చేసి దుబాయ్కి పంపించాలని చూసారు మేడం నరకం చూపెట్టారు మేడం చేతికి డ్రగ్స్ ఎక్కించారు మేడం మేడం సిగరెట్ తో కాల్చి ఆనందించేవాడు తీసేయండి సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి ఐపీసీ త్రీ నాట్ టూ సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించరమైనది ది కోర్ట్ ఇస్ అజర్న్ డబ్బు చూపించాను దమ్ము చూపించాను అయినా లొంగలా వాడదాని ఏం చూసుకుని నీకు పొగరు అడవిలో వేటకెళ్ళినప్పుడు ఆడపులి ఎదురుపడితే ఆడపులే కదా అని లైట్ తీసుకో పులి పులేరా Hi, Andy. This is Rahul. It's me, Rahul. Uh, can you sit somewhere and talk? Please come. ఈ ఫోటో మరీ మరీ చూపించి చెప్పారండి కానీ నేను మాత్రం న్యూయార్క్ నుంచి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ వచ్చాను నాలో ఏం చూసి ఫిక్స్ అయ్యారు ఎప్పుడు నలుగురు బాగుండాలనుకుంటారు ఎన్ని కష్టాలు వచ్చినా న్యాయం వైపే నిలబడతారు ఇది చాలు కదండి ఫిక్స్ అవ్వటానికి నాకు మాత్రం భార్యాభర్తలు ఇద్దరూ సమానం అండి ఇది భార్య పని ఇది భర్త పని అని అలా సపరేట్ చేయకూడదు కలిసి మెలిసి ఉండిపోవాలనేదే నా ఆశ కైండ్ ఇన్ఫర్మేషన్ నాకు భార్యాభర్త అనే డిఫరెన్సీషన్ లేదు మీరు సంతోషంగా ఉంటానంటే నేను ఏదైనా చేయటానికి రెడీ కావాలంటే మీకోసం వంట కూడా చేస్తాను నాకు వంట కూడా చేయటం చాలా బాగొచ్చండి సో నా కోసం ఏమైనా చేస్తారు కదా చేస్తాను చెప్పండి అంటే మీకు నేను నచ్చినట్టే ఎస్ చాలా బాగా నచ్చావు ఎంత అంటే పైకి పంపించే అంత

మీకు మరణ శిక్ష తప్పదు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా నాన్నంటే బాగా ఇష్టపడినావు కదరా ఒకసారి లేచి మాట్లాడు బంగారం మాట్లాడు బంగారం జరిగిన చాలా బాధపడుతున్నాను మేడం గారి క్రిమేషన్ ప్రభుత్వ లాంఛనాలతో జరపని గవర్నమెంట్ ఆర్డర్ ఎవరికి కావాలండి అధికార లాంఛనాలు నాకు నా బిడ్డ కావాలి తెచ్చిస్తారా తెచ్చిస్తారా నా చిట్టి తల్లి చివరి వరకు న్యాయం వైపే నిలబడింది ఆ వైకు లాంటి దుర్మార్గులకు శిక్ష విధించింది దాని బదులుగా నా ఇచ్చిన బహుమతి ఇది ఇంకా దేనికి అధికార లచనాలు మీ పై వాళ్ళకి చెప్పండి నా కూతురు లాగా న్యాయం వైపు నిలబడే వాళ్ళను చంపకుండా చచ్చిందని అధికార లచనాలు చేయకుండా ఇలాంటి వాళ్ళు చావకుండా ఎలా కాపాడాలో అది నేర్చుకోమని చెప్పండి మీ అధికారుల్ని అది నేర్చుకోమని చెప్పండి నా బిడ్డకి ఎవ్వరి సారీ పూజ ఎక్కర్లేదు వెళ్ళిపోండే వెళ్ళిపోండే నా కూతురు చచ్చిపోయినా దానిలో ఉన్న దేవత చచ్చిపోదు దుర్మార్గులకు శిక్ష పడేదాకా వదిలిపెట్టదు వదిలిపెట్టదు వదిలిపెట్టదు